అక్కడేమో ఇంకో రాజ రాజస్థాన్లో ఇంకోళ్ళతోటి ఇలాంటి దుర్మార్గుడైనటువంటి వాడు ఎవడయ్యా అంటే అక్బర్. ఆ అక్బర్ కాలంలో ఆ కూడా ధ్వంసం. తర్వాత షాజహాన్, జహంగీర్, మొత్తం మొఘలాయిల యొక్క పరిపాలన అంతా కూడా పోరాడారు. బ్రిటిష్ వాళ్ళ కాలంలో పోరాడారు. అయోధ్యకు దగ్గరగా ఉండేటటువంటి గ్రామంలో ఉండేటటువంటి ప్రజలు కూడా ప్రతిజ్ఞ చేశారు ఆ రోజుల్లోనే. ఎప్పుడు పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ప్రతిజ్ఞ చేశారు. ఏమని? ఇక్కడ తిరిగి భవ్యమైన రామ మందిరం నిర్మాణం అయ్యే వరకు మేము తలపాగా ధరించము, కాళ్ళకు చెప్పులు ధరించము, చేతిలో గొడుగు పట్టుకోమని ప్రతిజ్ఞ చేస్తే ఈ ఐదు వందల ముప్పై సంవత్సరాల పాటు ఎన్ని తరాలు వెళ్ళుంటాయో మీరు గుర్తుపెట్టుకోండి. ఇన్ని తరాలు ఒకరి తర్వాత ఒకళ్ళు ఏనాడు కూడా ఆ గ్రామంలో వాళ్ళు ఎవరూ ధరించలేదు. మొన్న రామ మందిరం నిర్మాణం జరిగిన తర్వాత, శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మాత్రమే వాళ్ళు తిరిగి ధరించారు. అదనమాట మన పూర్వీకుల యొక్క పట్టుదల, పోరాటము, ప్రతిజ్ఞ.
Jai Sri Ram.
ఇవి మనకి సాధ్యమయ్యాయి. ఇలాంటి మనకు అనేకమైన ఉన్నాయి. మరొకటి వారణాసి. అంచేత ఈ మూడింటి గురించి చెప్పేసి ఆపేద్దాం. అయోధ్య అయింది కాబట్టి వారణాసి గురించి కూడా చెప్పుకుందాం. ఎందుకంటే అది కూడా కబ్జా. అంటే ఈ దేశంలో ఉండేటటువంటి ముప్పై ఆరు వేల దేవాలయాలకు పైగా అవన్నీ కూడా కబ్జా చేయబడి వాటి మీద మసీదులు, దర్గాలు కట్టబడి ఉన్నాయి. అవన్నీ కూలిస్తే కింద శివాలయాలు కానీ ఏవో పడతాయి. సరే, వాటి ఊసు పక్కకు వెళ్ళినట్లయితే వారణాసి వరుణ అసి అనే రెండు నదుల మధ్య నిర్మించబడింది కాబట్టి దానికి వారణాసి, దాన్ని మనం కాశీ అని పిలుస్తాం. కాశీ అంటే అర్థం వెలుగు అని అర్థం. దానికి అసలు పేరు వారణాసి. వరుణ అసి అనే రెండు నదుల మధ్యలో ఉన్నది కాబట్టి దానికి వారణాసి అని పేరు. ఈ వారణాసి వారణాసి మనకి ఒక మోక్షపురి. ఇందాక చెప్పుకునేటటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి ఉన్నది. అన్నపూర్ణాదేవి దేవాలయం ఉంది. అక్కడ అనేకమైనటువంటి పవిత్ర క్షేత్రాలు ఉన్నాయి. అశ్వమేధ ఘాటు, దశాశ్వమేధ ఘాటు, ఢుండిరాజ్ విఘ్నేశ్వరుడు, అక్షయ వటవృక్షము, ఇలాంటివన్నీ కూడా మనం వెళ్ళి తెలుసుకోవాల్సి ఉంటాయి. ఆ వారణాసిలో ఉండేటటువంటి పవిత్రమైనటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి ఆ దేవాలయంలో ఉండేటటువంటి ఆ లింగ్ దేవాలయాన్ని కూల్చేసి ఔరంగజేబు మసీదు కట్టాడు. దానికి జ్ఞానవాపి అనేటటువంటి పేరుతో పిలుస్తున్నారు. అది ఇప్పటికే ఉంది. వాపి అంటే నుయ్యి, నుయ్యి జ్ఞానవాపి. దీనికి నీ మసీదుకి సంబంధం ఏంటండి? జ్ఞానవాపి మసీదు అని పిలుస్తున్నారు కానీ ఆక్రమణ చేసి కట్టబడింది. అది ఈ మధ్యన కనబడ్డారు. నందీశ్వరుడు ఏ దేవాలయానికైనా వెళ్ళి చూసినా నందీశ్వరుడు ఎటు చూస్తుంటాడు? నంది ఎవరి వైపు చూస్తాడు? అక్కడ నందిని కానీ చూసినట్లయితే బయట ఉండే నంది కరెక్ట్గా మసీదు వైపే చూస్తూ ఉంటారు ఆయన. అంటే ఆ కింద ఉన్నాడని అర్థం. అంచేత అది కూడా ఆక్రమింపబడింది. దాదాపు పదహారవ శతాబ్దంలో, పదహారు వందలు అన్నమాట, పదహారు వందల పదహారవ శతాబ్దం అంటే పదహారు వందల నుంచి పదిహేడు వందల వరకు ఉండే మధ్యకాలాన్ని పదహారవ శతాబ్దం అంటారు.
శతాబ్దం అంటే థౌజండా?
ఈ పదహారవ శతాబ్దిలో ఔరంగజేబు పరిపాలనా కాలంలో,
శతాబ్దం అంటే శతాబ్దం అంటే
ఉమ్,
అంటే ఔరంగజేబు అంటే ఇందాక నేను చెప్పిన మొత్తం లిస్ట్ అంతా ఇప్పుడు
వంద.
వంద.
సందర్భం, అందరూ దుర్మార్గులే, అందరూ దేవాలయాలను ధ్వంసం చేసిన వాళ్ళే, అందరూ మతాలు, ముస్లిం అంటే
దశాబ్దం అంతా పది. దశాబ్దం అంతా పది.
అంటే వంద వెయ్యి
వాడు అంతే, అందులో వాడి గురించి చివరిలో చెప్తా. కాబట్టి ఈ దేవాలయాన్ని ధ్వంసం చేసినప్పుడు
వంద.
వంద వంద వంద.
పదహారవ శతాబ్దంలో ధ్వంసం చేస్తే అక్కడ ఉండేటటువంటి పండిట్స్ ఆ విగ్రహాన్ని మాత్రం దాచేస్తారు.
శతాబ్దం అంతా వందరా.
దేవాలయాన్ని ధ్వంసం చేసి అక్కడ మసీదు కడతారు. అంటే పదహారవ శతాబ్దం నుంచి పదిహేడవ సంస్కార శతాబ్దం వరకు వంద సంవత్సరాల పాటు కాశీలో దేవాలయం శివుడికి లేదు. అది మనం గుర్తుపెట్టుకోండి. వంద సంవత్సరాల పాటు శివుడికి కాశీలో దేవాలయం లేదు. మరి ఇప్పుడు దేవాలయం ఎప్పుడు వచ్చింది? పదిహేడవ శతాబ్దంలో పుణ్యశీలి అయినటువంటి అహల్యాబాయి హోల్కార్ నిర్మాణం చేసినటువంటిది.
ఆ తలకాయ ఏమైంది? ఎవరికి? ఆడి తలకాయ ఆడా లేదా?
అది ఇప్పుడు మనం చూస్తున్నాం. అసలు దేవాలయం కాదు అది. మహానుభావురాలు ఆ దేశంలో అనేకమైనటువంటి జీర్ణించినటువంటి, శిథిలమైపోయినటువంటివి, కూలగొట్టబడినటువంటి దేవాలయాన్ని పునరుద్ధరించినటువంటి ప్రాతస్మరణీయురాలైనటువంటి పుణ్యశీల అహల్యాబాయి హోల్కార్ చేత నిర్మింపబడినటువంటి దేవాలయంలో ఇవాళ మనం దర్శనానికి వెళుతున్నాం.
ఆడ తలకాయ ఎవరు నరికేసారు ఆడిది? ఆడిది ఎక్కడ పోయిందిరా? వాళ్ళ ఒకటి కనబడుతుంది.
అది వారణాసి యొక్క కథ. ఇంకా చాలా ఉన్నాయి.
గ్రేట్ రా.
ఆ వారణాసి గురించి చెప్పాలంటే కేవలం ఒకరోజు వారణాసి.
కనిపిస్తుందా వీడియో?
అదేవిధంగా మధుర, మధురలో ఉన్నటువంటి కృష్ణ జన్మభూమి, నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాలలో ఒకటైనటువంటి ఆ కృష్ణ జన్మభూమిలో ఉండేటటువంటి దేవాలయం కూడా కూల్చబడి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటిది మసీదే ఉంది.
లే అలా కనబడదు, తల నిజంగా ఎక్కడ ఉన్నారని. మరి నిజంగా బుర్ర లేదేట్రా? గ్రేట్.
దానికి ఆనుకుని మన యొక్క కొత్తగా అహల్యాబాయి హోల్కార్ చేత కట్టబడినటువంటి దేవాలయం. ఈ విధంగా మనకి సంబంధించినటువంటి దేవాలయాలే కాదు, చారిత్రకమైనటువంటి విషయాల కోసం ఇందాక పదిహేను వందల ఇరవై ఆరులో మొదటి పానిపట్టు యుద్ధం జరిగింది, పదిహేను వందల యాభై ఆరులో రెండవ పానిపట్టు యుద్ధం జరిగింది, పదిహేడు వందల అరవై ఒకటిలో మూడవ పానిపట్టు యుద్ధం జరిగింది.
కెమెరా ఉండాలి.
ఈ మూడు పానిపట్టు యుద్ధాల వల్ల మన భారతదేశం యొక్క చరిత్ర అనేక విధాలుగా మార్పు జరిగింది. ఆ తర్వాత పదిహేడు వందల యాభై ఏడులో బ్రిటిష్ వారు ప్లాసీ యుద్ధం పేరుతో కొంత, ఆ తర్వాత పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగినటువంటి స్వాతంత్ర పోరాటము, ఆ తర్వాత జరిగినటువంటి అనేక ఉద్యమాలు, ఇవన్నీ కూడా జరిగాయి. ఇలాగ కొన్ని వేల సంవత్సరాల పాటు మనం పోరాడిన తర్వాత ఈ చివరిలో జరిగినటువంటి మొత్తం బిల్డింగ్ పునాదులు సహా కట్టేసి అన్నీ చేసేసి సిమెంట్ ఏంటంటే రంగులన్నీ వేసేసిన తర్వాత మామిడి తోరణాలు కట్టిన వాడే ఇల్లంతా కట్టిందని చెప్పినట్టుగా ఈ యాభై సంవత్సరాల పాటు ఏదో అబద్ధపు స్వాతంత్ర పోరాటం చేసిన వాళ్ళ వల్ల మనకి స్వాతంత్రం వచ్చినట్టు పుస్తకాల్లో రాయబడుతున్నది. ఇది వాస్తవం కాదు. దానిని అన్నింటినీ మనం తెలుసుకోవాలంటే ఈ మొత్తం చరిత్ర తెలియాలి. అస్సాంకి చెందినటువంటి వాళ్ళు అహోం రాజు అంటారు. వాళ్ళు ఎనిమిది వందల సంవత్సరాల పాటు స్వాతంత్రాన్ని నిలబెట్టుకుంటూ వచ్చారు. ఆంగ్లేయులు కూడా వాళ్ళు లొంగలేదు, పంజాబ్ వాళ్ళు లొంగలేదు. ఇలా దేశంలో అనేక చోట్ల స్వాతంత్రం వాళ్ళు వీళ్ళు వరకు ఎందుకు విజయనగరం దగ్గర పద్మనాభం అనేటటువంటిది మీకు ఎవరికో.